హాయ్ ఫ్రెండ్స్, మనం చేయబోయే రెసిపీ ఏంటంటే హెల్దీ ఫుడ్. హెల్దీ ఫుడ్ అని అంటే millets చద్దన్నం సమ్మర్లో చల్వా చేస్తుందండి. మనము నెక్స్ట్ డే తినాలి అనుకుంటే ముందు రోజు ఈ విధంగా ఈ ప్రాసెస్ చేసుకోవాలి అండి. ముందుగా మనం 8 అవర్స్ నానబెట్టుకోవాలి, 8 లేదా 4 అవర్స్. మీకు అంత టైం లేదు అని అనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని ఇలా ఉడికించుకోవాలి. నేనైతే మార్నింగే చేశాను, 8 అవర్స్ నానబెట్టుకున్నాను. నైట్ వచ్చేసి ఇలా మన రైస్ ఎలా అయితే ఉడికించుకుంటామో అలా ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత రైస్ సాఫ్ట్ అవ్వాలి. మొత్తం సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇవి కొంచెం వాటర్ ఉండగానే ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే గట్టిగా కాకుండా ఉండడానికి. ఈ విధంగా అయినాక ఆఫ్ చేసుకోవాలి. తర్వాత 15 అవర్స్ తర్వాత అంటే కొంచెం కూల్ అయ్యాక పాలు పోసి అందులో కొంచెం పెరుగు తోడు వేసి, నేనైతే 2 గ్లాసెస్ పాలు తీసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువగా పాలు కావాలి అనుకుంటే 3 గ్లాసెస్ తీసుకోవచ్చు. నాకు వీటితోటి సరిపోయింది, కొంచెం హార్డ్గా ఉండాలనేసి ఇలా చేసుకున్నాను. ఇంకా మీకు ఇంకా లూజ్ కావాలంటే ఇంకా కొన్ని ఎక్కువ వాటర్ పాలు పోసుకోవచ్చు అండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. లాస్ట్లో జీలకర్ర మిరియాల పౌడర్ వేసుకున్నానండి. నెక్స్ట్ డే చూడండి ఏ విధంగా అయిందో, చాలా మంచిగా వచ్చింది. టైట్గా ఐస్ క్రీమ్ టైప్గా వచ్చింది. ఇలా ఎల్లిపాయ కారం వేసుకోవచ్చు, మామిడికాయ చట్నీ వేసుకోవచ్చు అండి.
తిని చెప్పినాను ఎలా ఉందో.
చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి.
బాగుందా?
అంతే friends, bye.
Okay, thank you.